రాజయోగ సంకల్ప తరంగాల ద్వారా ఆత్మ పరమాత్మ యొక్క సంబంధం. అంటే పరమాత్మతో మనం, పరమాత్మ నుంచి మనం శక్తిని తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన యొక్క ఇంద్రియాలన్నింటినీ కూడా, అన్నింటికీ కూడా నేను యజమానిని, అంటే అధికారిని అనే స్మృతులు కూడా మనకు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఆ కళ్ళ కళ్ళు చూస్తున్నాయి కానీ కానీ కన్నుల ద్వారా లోపల చూస్తున్న వాళ్ళు ఆత్మ, చెవుల ద్వారా వింటున్న వాళ్ళు ఆత్మ. అలా ప్రతి ఇంద్రియము ద్వారా చేసే ప్రతి కర్మ చేస్తున్నది ఆత్మ. అంటే ఇక్కడ చెవులతో మనం ఫోన్లో మాట్లాడేప్పుడు సైన్స్ సాధనాలే ఉన్నాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైన్లో చూడండి, సైన్స్ సాధనాలు కనిపిస్తున్నాయి, మొబైల్ కనిపిస్తుంది, శాటిలైట్ సంథింగ్, విద్యుత్ శక్తి, టీవీ, ఇవన్నీ కూడా ఏంటంటే వితౌట్ కనెక్షన్ ద్వారా. అంటే ఇక్కడ వైర్లెస్, మన ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ ఆరు అంగుళాల యొక్క మొబైల్ ఇక్కడ చెవి దగ్గర పెట్టుకుని హలో అంటే ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు హలో అనేస్తారు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఇక్కడ సైన్స్ ప్రకృతిలోంచి పుట్టింది సైన్స్, ఆ శ దానికి అంత శక్తి ఉంది. అంటే ఇక్కడ ఉన్న ధ్వని తరంగాలు ఎక్కడో ఫారెన్లో వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి అందుతోంది. అంతటి శక్తి సైన్స్కే ఉన్నప్పుడు మన ఆత్మలో ఉన్నటువంటి సంకల్పము అంత భగవంతుడి వరకు ఎందుకు చేరుకోదు? ఇది మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, మనం భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, నా మాట వింటున్నాడో లేదో, నా ఆలోచనలు వారి వరకు చేరుతున్నాయో లేవో అనే ఆలోచన లేదా డౌట్ అనేది అవసరం లేదండి. ఖచ్చితంగా భగవంతుడిని ఒక ఒక విధానం ద్వారా మనం అనుభవం చేయొచ్చు. నేను ఒక ఆత్మ, ఈ రెండు కనుబొమ్మల మధ్య ఉన్నాను. నాకు తండ్రి పరమ పరంపిత పరమాత్మ, నా సంకల్పం ఆయన వరకు వెళుతుంది, నా ప్రతి ఆలోచన ఆయన తీసుకుంటున్నారు, ఆయన వింటున్నారు, ఆయన నాకు తిరిగి నాకు ఏవైతే డైరెక్షన్ ఇవ్వాలో అది తిరిగి ఇస్తున్నారు, శక్తిని నింపుతున్నారు.